యుట్యూబ్ జాడ్యం ఫేస్బుక్కు పాకుతున్నది. మనం సామాన్యంగా యూట్యూబ్లో చూస్తుంటాం, చాలా అసంబద్ధమైన, సిల్లీగా ఉండే, చాలా వరకు సిగ్గులేని, అసహ్యకరమైన చౌకబారు క్యాప్షన్లతో వీడియోలు అప్లోడ్ చేస్తుంటారు. ఇదంతా దేనికి? సదరు క్యాప్షన్ చూసి ఆకర్షితులైన ప్రేక్షకులు వాళ్ళ చెత్త ఛానల్కు వచ్చి ఆ పనికిరాని వీడియో చూడాలని, ఎంతమంది చూస్తే అన్ని ఎక్కువ పైసలు వస్తాయని ఈ తాపత్రయం అంతా. వాళ్ళు వీళ్ళు అని లేదు, యూట్యూబ్లో ముఖ్యంగా తెలుగు ఛానళ్లలో తొంభై శాతం ఛానళ్లకు పట్టిన జాడ్యం ఇది. చివరకు గొప్ప యాంకర్లం అని ఆడా మగ అనే తేడా లేకుండా వాళ్ళ ప్రతి కదలికలోనూ చూపించుకునే వాళ్ళకు కూడా ఈ జాడ్యం ఉన్నది. చెప్పాలంటే వాళ్ళకే ఈ జాడ్యం ఎక్కువ. ఆ క్యాప్షన్ చూసి ఏమిటో అది అక్కడికి వెడితే ఆ వీడియోలో క్యాప్షన్ ప్రకారం ఏమీ ఉండదు, ఒక మామూలు ఇంటర్వ్యూ అంతే. పైగా అది కూడా ఏదో పార్టీకి చెంచాగిరి చేస్తూనో, లేదంటే మరో పార్టీని అసంబద్ధంగా దుమ్మెత్తిపోస్తూనే ఉంటాయి, లేదంటే సినిమా వాళ్ళ ఎరోటిక్ గాసిప్పు. ఇప్పుడు ఈ జాడ్యం మెల్లిమెల్లిగా ఫేస్బుక్ కూడా పాకుతున్నది, ఎక్కిస్తున్నారు. అసలు సిసలైన ఫేస్బుక్కర్లు కాదు ఈ చండాల పని చేసేది. యూట్యూబ్ను ఒక ఆదాయ వనరుగా గుర్తించి జర్నలిస్టిక్ టాలెంట్ ఏమాత్రం లేకపోయినా ఎక్కడెక్కడి చెత్త పోగేసుకొచ్చి న్యూస్ ఛానళ్ళమని చెప్పుకునే ఒకప్పటి కాగడాపత్రిక టైపు చౌకబారు గాసిప్ ఛానళ్లు YouTube విదిలించే పైసల కోసం ఈ వెధవ పని చేస్తున్నాయి. ఇక్కడ వీళ్ళ టెక్నిక్ ఏమిటంటే ఏదో ఒక తుంటరి క్యాప్షన్ పెట్టడం, దాంతోపాటు ఒక లేఖి ప్రశ్న అడగటం, దానికో ఫోటో, ఆ కింద లింక్ ఉంటుంది. అంటే ఏమిటి, ఈ గ్యాసప్ ఛానల్ గాళ్ళు తమ క్యాప్షన్తో ఫేస్బుక్లో ఉన్న వాళ్ళని ఆకర్షించి ఏమాత్రం వివరాలు లేని వాళ్ళ పోస్టు కింద ఇచ్చిన లింకు నొక్కేట్ చేస్తారు. ఆ లింక్ యూట్యూబ్లో వాళ్ళ ఛానల్కు, లేదా కొన్ని న్యూస్ ఛానళ్లే ఇలా గాసిప్ ఛానల్ అవతారం ఎత్తిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వెబ్ పేజీకు దారితీస్తాయి. దొందు దొందే చౌకబారు రాతలు. ఫేస్బుక్లో అటువంటి చెత్త మోసగారి ఛానళ్లను చూడకుండా ఉండి వాటిని బహిష్కరించాలి. లేదంటే ఫేస్బుక్ నిండా ఈ చెత్తగాళ్లు గుర్రబడెక్కలా వ్యాపించి కలుషితం చేస్తారు. అంటే ఫేస్బుక్ అంతా సుభాషితాలు మాత్రమే రాసుకునే మంచి బాలురు ఉన్నారని కాదు, ఇప్పటికే ఇక్కడ పేరుకుపోయి ఉన్న మురికికి మరింత చిక్కటి కొత్త మురికి చేరడం దేనికని.